అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు మనం పూజలు చేసేవారికి దౌర్భాగ్యం, దుఃఖం ఎందుకు మిగులుతుంది, శ్రీ మహావిష్ణువు నారదుతో చెప్పిన సత్యం ఏమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికే అలాగే నిత్యం భగవంతుణ్ణి ఆరాధించేవారికే కష్టాలు వస్తాయి అని. అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు, నిత్యం మీ నామస్మరణలో ఉన్నవారికే దుఃఖాన్ని ఇస్తున్నారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరబత్తి కూడా వెలిగించరు, అలాగే ఎవరికి ఏ దానం కూడా చేయరు, కానీ అలాంటి వారికే సుఖాలను ఇస్తున్నారు అని శ్రీ మహావిష్ణువుని భక్తుడు అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలాగే అడిగాడు. అప్పుడు స్వామి నారదుడితో ఇలా అన్నారు, నారద, మనిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటాడు. అప్పుడు నారదుల వారు సరే అని అంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షుల వారు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళి స్వామి వారు ఇలా అన్నారు, ప్రభు, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ ఇంటి యజమాని అయిన సేటు బయటికి వచ్చి ఏంటి అని అడిగాడు. అప్పుడు స్వామి ఇలా అంటాడు, మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడగగా ఆ సేటు ఇలా అంటాడు, మీ బాబు సొమ్ము ఇక్కడ ఏమైనా దాచారా, ఇవ్వండి అని అడుగుతున్నారు, ఇక్కడ నుండి తక్షణమే వెళ్ళు వెళ్ళు అని అంటాడు. అయ్యా, మేము యాచకులము, భిక్షం అడుగుతున్నాము, దయచేసి మాకు కొంచెం సహాయం చేయండి అని మళ్ళీ అడుగుతాడు ఆ స్వామి. అయితే అప్పుడు ఆ సేటుకి కోపం వచ్చి, ఇప్పుడే చెప్పాను కదా ఏమీ లేదు అని, ఇక్కడ నుండి మీరు వెళ్ళండి అని వారిని బయటికి తోసేస్తాడు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు చేతుల్ని పట్టుకుని బయటకు తీసుకువచ్చి, సేటు మనల్ని ఎంత అవమానం చేశాడు, అయినా కూడా అతన్ని మీరు ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించండి అని నారదుడు స్వామిని కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతుల్ని పైకి ఎత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపద పెరగాలి అని ఆ సేటుకి వరాన్ని ఇచ్చారు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని, ఆ సేటు అలా అన్నారు, మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమ్మన్నారు, అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలి అని అంటారేంటి స్వామి అని నారదుడు శ్రీ మహావిష్ణువు అడగగా, దానికి స్వామి పదనారద, ఎక్కడి నుండి వెళదాం అని అంటారు. అలా వారు ముందుకు వెళుతుండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చొని ఉంది. అక్కడికి వెళ్ళి మాత భిక్షం అని అడుగుతారు. అప్పుడు తల్లి, మాకు చాలా బాగా ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని ఆ ఇద్దరు అడుగుతారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినడానికైతే ఏమీ లేవు. నాకు ఒక ఆవు ఉంది. ఆ ఆవుకి నేను సేవ చేసుకోవడం వల్ల అది నాకు రోజు పాలను ఇస్తుంది. మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చోండి అని చెప్పి వారిని తాగమని ఆ పాలను తీసుకొని వచ్చి ఇస్తుంది. అప్పుడు నారదుల వారు, స్వామి, ఎంత మంచి తల్లి, మనకి ఆసనం వేసి మరీ కూర్చోబెట్టి తనకున్న దానిలో మన ఆకలి తీర్చాలి అనుకుని ఆ పాలను ఇచ్చింది. కాబట్టి ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. ఈ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని శ్రీ మహావిష్ణువుని అడగగా, అప్పుడు స్వామి తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించారు. అప్పుడు నారదుడు అంటున్నాడు, ప్రభు, మీ స్వరూపం నాకు నచ్చడం లేదు. ఆ సేటు అంతగా అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం వృద్ధి చెందాలని దీవించావు. ఈ తల్లి దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలను మీకు ఇచ్చి ఆకలి తీర్చితే ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నారదా, నువ్వు నా లీలను అర్థం చేసుకోలేవు అని అంటాడు. స్వామి, మీ లీల ఏంటో నాకైతే అర్థం కావట్లేదు, మీరే చెప్పండి స్వామి అని నారదుడు అంటాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతాడు, ఆ ముసలావిడ రోజూ నా నామస్మరణ చేస్తుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆమె ఆవుకి సేవ చేసుకుంటుంది. ఆమె చనిపోయే సమయంలో బాధపడుతుంది. నేను చనిపోయాక నా ఆవు ఏమైపోతుందో అని ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుని వద్దకు రాలేదు, విష్ణువు వద్దకు ఆమె చేరుకోలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలని చెప్పాను అని శ్రీ మహావిష్ణువు అంటాడు. దానికి నారదుడు, సరే స్వామి, ఇదైతే నాకు అర్థమైంది. మరి ఆ సేటుకి ఎందుకంత ధనం రావాలి అని వరం ఇచ్చారు అని అడగగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మి వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు మూటలుగా కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, ఆ డబ్బు యొక్క ఆలోచనతోనే అతను మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుని దర్శనం అలాగే స్వర్గలోకం అతనికి ప్రాప్తించవు అని శ్రీ మహావిష్ణువు నారదంతో చెబుతాడు. అందుకే ఏదికి ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో నాకు తెలుసు అని చెప్తాడు. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాము, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతునికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుణ్ణి నిందించకుండా, భగవంతుణ్ణి విడవకుండా సదా దైవనామస్మరణలో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. మీకు ఎంత కష్టం వచ్చినా సరే ఆ భగవంతుణ్ణి మనసారా భక్తితో ఆరాధిస్తే ఎప్పటికీ మీ వెంట దైవం ఉంటుంది. అలాగే ఆ స్వామివారిని కరుణా కటాక్షం ఎల్లప్పుడూ మీ మీద ఉంటుంది అని శ్రీ మహావిష్ణువు నారదుల వారితో చెప్తారు.